లీగల్లీ వీర్ మూవీ చిత్ర బృందాన్ని T F D C చైర్మన్ దిల్ రాజు అభినందించారు. ఈ మూవీలో మల్కిరెడ్డి వీర్ డైనమిక్ అప్డేట్ పాత్రలో దయానంద్ రెడ్డి, ఢిల్లీ గణేషన్, గిరిధర్ ప్రధాన పాత్రలో నటించారు. రవి గోగుల దర్శకత్వంలో సిల్వర్ కాస్ట్ బ్యానర్పై శాంతమ్మ మలికిరెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. డిసెంబర్ ఇరవై ఏడున థియేటర్లో ఈ చిత్రం విడుదలై హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ సందర్భంగా లీగల్లీ వీర్ వంటి మంచి కంటెంట్ ఉన్న సినిమాలు రావాల్సిన అవసరం ఉందన్నారు. కంటెంట్ ఉంటే ప్రేక్షకులు ఆదరిస్తారని ఎన్నోసార్లు రుజువైందన్నారు దిల్ రాజు. సందర్భంగా హీరో మలికిరెడ్డి వీర్ మాట్లాడుతూ ప్రేక్షకులకు ఓ మంచి సినిమా అందించాలన్న తరుణంలో లీగల్లీ వీర్ చేశాం. చూసిన ప్రతి ఒక్కరికి సినిమా నచ్చడం సంతోషంగా ఉంది. దిల్ రాజు కూడా లీగల్లీ వీర్ సినిమాను అభినందించడం ఆనందంగా ఉందని దిల్ రాజుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామంటూ అన్నారు. దర్శకుడు రవి మాట్లాడుతూ సక్సెస్ఫుల్ నిర్మాత దిల్ రాజు లీగల్లీ వీర్ సినిమాను అభినందించడం సంతోషంగా ఉందన్నారు. డిసెంబర్ ఇరవై ఏడున విడుదలైన మా సినిమాను చూసి హిట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్నారు.